జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. రుక్మిణీ కళ్యాణ మహత్యం, వివాహం కాని కన్యలకి పరిహారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. రుక్మిణీ కళ్యాణ మహత్యం, వివాహం కాని కన్యలకు పరిహారం. భారతీయ వివాహ వ్యవస్థకి ఎంతో ప్రాధాన్యత ఉంది, మరెంతో ప్రత్యేకత ఉంది. సంప్రదాయబద్ధంగా కొనసాగే పెళ్లి పనులు ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆచార వ్యవహారాలకు అద్దం పడుతుంటాయి. ఆధునిక నాగరికత కొన్ని పద్ధతులను పక్కకు నెట్టేస్తున్న వివాహ వ్యవస్థ మాత్రం నేటికీ తన విశిష్టతను నిలబెట్టుకుంటూనే ఉంది. వివాహం అనేది స్త్రీ జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది కాబట్టి ఆ విషయంలో వాళ్ళు ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. ఈ నేపథ్యంలో పెళ్లి సంబంధాలు రాకపోవడం, వచ్చిన సంబంధాలు నచ్చకపోవడం యువతులను మానసిక ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఇంకొందరు తమకు సంబంధం నచ్చకపోయినా పెద్దల మాట కాదనలేక తల వంచవలసి వస్తుంది. ఇలాంటి సందర్భంలో యువతులు తమ దురదృష్టాన్ని నిందించుకొని కుమిలిపోతుంటారు. ఇలాంటి వారిని చూసిన మిగతా వాళ్ళు కూడా తమ భవిష్యత్తును తలుచుకొని ఆందోళన చెందుతుంటారు. తమ ఆశలకి ఆలోచనలకి తగిన వరుడు దొరుకుతాడో లేదో అని సతమతమైపోతుంటారు. ఈ తరహా యువతులకి పరిష్కార మార్గంగా రుక్మిణీ కళ్యాణం పేర్కొనబడుతోంది. సంస్కృతంలో వ్యాస భగవానుడు రచించిన శ్రీ భాగవతంలో రుక్మిణీ కళ్యాణ ఘట్టం అత్యంత ఆసక్తికరంగా కొనసాగుతుంది. శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి ఆమె పడిన ఆరాటం, ఆమె కోరిక నెరవేరిన తీరు ఎంతో మనోహరంగా వర్ణించడం జరిగింది. సాధారణంగా వివిధ గ్రంథాలను పారాయణం చేయడం వలన ఆయా దైవాల అనుగ్రహం కలుగుతుంది. అలాగే భాగవతంలోని రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని చదవడం వలన యువతులకు వెంటనే వివాహ యోగం కలుగుతుందని చెప్పబడుతోంది. రుక్మిణీ కళ్యాణం చదవడం వలన యువతులకు ఇష్టం లేని సంబంధాలు తప్పిపోయి కోరుకున్న వ్యక్తి భర్తగా లభిస్తాడు. అలా జరగడం కోసం వ్యాస భగవానుడు కొన్ని ప్రత్యేకమైన బీజాక్షరాలను ఉపయోగిస్తూ ఈ కళ్యాణ ఘట్టాన్ని రచించాడు.
ఇక అమ్మవారు కూడా తన వివాహ ఘట్టాన్ని భక్తి శ్రద్ధలతో చదివిన వారిని ఈ విధంగా అనుగ్రహిస్తూ ఆనందాన్ని కలిగిస్తుంది. ముందుగా శ్రీకృష్ణుని నిత్య పూజ చేసి రుక్మిణీ కళ్యాణం పారాయణం ప్రారంభించాలి. శ్రీకృష్ణ నిత్య పూజ చేయలేని వారు కనీసం కృష్ణ అష్టోత్తరము మరియు కృష్ణాష్టకము ఖచ్చితంగా చదవాలి. మీ జన్మ నక్షత్రం రోజు కానీ లేదా నామనక్షత్రం రోజు కానీ పారాయణం ప్రారంభించండి. వీలైనంత వరకు శుక్రవారం, గురువారాలలో పారాయణం ప్రారంభించండి. మీకు వివాహ నిశ్చయం కాగానే 8 మంది కన్యలను పిలిచి శ్రీకృష్ణుని అష్టభార్యలుగా భావించి చందన తాంబూలములతో రుక్మిణీ కళ్యాణం అను పుస్తకమును దానంగా ఇవ్వండి. శ్రీకృష్ణుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.